నేటి పద్యం తెలుగు బిడ్డ శతకములోని నార్ల చిరంజీవి గారు రాసినటువంటి పద్యాన్ని మనం విందాం. మల్లె పువ్వు కంటే మంచి గంధము కంటే, పంచదార కంటే పాల కంటే, తెలుగు భాష లెస్స దేశ భాషలలో, సంగీత భాష తెలుగు జాతి భాష. భావం: మల్లె పువ్వు కంటే మంచి గంధము కంటే ఇంపైనది తెలుగు భాష. పంచదార కంటే పాల కంటే తీయనైనది తెలుగు భాష. దేశ భాషలలో తెలుగు భాష గొప్పది. దేశ భాషల్లో సంగీతానికి అనుకూలంగా ఉండేది తెలుగు భాష.